Happy 38th weddinganniversary Krishnamurthy sir and Manjula madam గారు. మీరు ఇలాంటి పెళ్లి రోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తెలంగాణా రాష్ట్ర విశ్వ బ్రాహ్మణ పురోహిత వర్కింగ్ ప్రెసిడెంట్ డా.కారెంపూడి క్రిష్ణమూర్తి గారు, మంజుల మేడం గారి వెడ్డింగ్ యానివర్సరీ సందర్భంగా తండ్రి నారాయణచారి, తల్లి సుగుణ మేడం గారు, కొడుకు అజయ్ కుమార్ గారు అండ్ హరికృష్ణ గారు అండ్ డాటర్ శివగాయత్రి గారు, మీరు మీ కుటుంబ సభ్యులు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను sir. Once again happy weddinganniversary sir. Thank you sir, thank you so much. God bless you and your family.
నమస్కారం అండి. ఈరోజు అమ్మ ఆసరా అనాథ వృద్ధాశ్రమంలో అనగాం గాను డాక్టర్ శ్రీ కారెంపూడి క్రిష్ణమూర్తి గారు, శ్రీమతి మంజుల గారు, నారాయణచారి గారు, సుగుణ గారు, అజయ్ కుమార్ గారు, హరికృష్ణ గారు, శివ గాయత్రి గారు అన్నదాతగా వివరిస్తున్నారు. ధన్యవాదాలండి. మీరు మీ కుటుంబ సభ్యులు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో అశ్వత వద్దని కోరుకుంటూ అన్నదాత సుఖీభవ. అలాగే ఈరోజు సందర్భం అంటే మానవ సేవ మానవ లక్ష్యంగా 65 మంది నిరాశ్రితులకు ఆకలి తీర్చడానికి Aikyam Foundation వారి ఆధ్వర్యంలో ఈరోజు తెలంగాణా రాష్ట్ర విశ్వ బ్రాహ్మణ పురోహిత వర్కింగ్ ప్రెసిడెంట్ డా.కారెంపూడి క్రిష్ణమూర్తి గారి, శ్రీమతి మంజుల గారి 30వ పెళ్లి రోజు శుభ సందర్భంగా అన్నదానం చేయడం జరుగుతుంది. అలాగే డాక్టర్ శ్రీ కారెంపూడి క్రిష్ణమూర్తి గారికి, శ్రీమతి మంజుల గారికి 30వ పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలుపుతూ మీరు ఇలాంటి పెళ్లి రోజు వేడుకలు మనజపకాలు కోరుకుంటూ కోటి కాంతుల చిరునవ్వుతో భగవంతుడు మీకు నిండు నూరేళ్ళు ఇవ్వాలని మనసారా కోరుకుంటూ, అలాగే చక్కని అందమైన జీవితం గడపాలని కోరుకుంటూ wish you happy weddinganniversary to doctor Shri Karempudi Krishnamurthy గారు, శ్రీమతి మంజుల గారు. అలాగే మీ కుటుంబ సభ్యుల తరపున మీకు అత్తయ్య గారి ఆశీస్సులు, మామయ్య గారి ఆశీస్సులు, అమ్మగారి ఆశీస్సులు, నాన్నగారి ఆశీస్సులు, మీ కుటుంబ సభ్యుల ఆశీర్వాదం మీకు ఎల్లప్పుడూ కోరుకుంటూ, అలాగే మరో వసంతం నిండా మీ దాంపత్య జీవితం సుఖశాంతులతో సాగాలని కోరుకుంటూ, అలాగే ఏం లేని గడిచిన చరణి మీ బంధం ఇలాగే కొనసాగాలని కోరుకుంటూ, ఆనందాలను ఆస్వాదిస్తూ ఆప్యాయతతో అల్లుకుపోతూ అంతులేని అనుభూతులతో మీ జంట ఎంతోమందికి ఆదర్శప్రాయంగా నిండు నూరేళ్ళు వర్ధన కోరుకుంటూ మీ జంటకి పెళ్ళి శుభాకాంక్షలండి. అలాగే మీ కుటుంబ సభ్యులైన డాక్టర్ శ్రీ కారెంపూడి క్రిష్ణమూర్తి గారికి, శ్రీమతి మంజుల గారికి, నారాయణచారి గారికి, శ్రీమతి సుగుణ గారికి, చిరంజీవి అజయ్ కుమార్ గారికి, చిరంజీవి హరికృష్ణ గారికి, చిరంజీవి శివగాయత్రి గారికి, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ దీర్ఘాయుష్మాన్ భవ, మీకు మీ కుటుంబ సభ్యులందరూ నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో అశ్వత వద్దని కోరుకుంటూ, అలాగే సంవత్సరం తలపెట్టిన అన్ని పనులు విజయం లభించి ఆధ్యాత్మికంగా వ్యక్తిగతంగా ఉన్నత శిఖరాలు లభించే శక్తి ఆ భగవంతునికి ప్రశంసాలు కోరుకుంటూ, అలాగే మీకు ఎన్నటి తగిన ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు సుఖశాంతులను ప్రశంసించిన దేవుని వేడుతూ దీర్ఘాయుష్మాన్ భవ. అలాగే శ్రీమతి మంజుల గారికి, శ్రీమతి సుగుణ గారికి దీర్ఘ సుమంగళి భవ. మీరు నిండు ముత్తైతనం చేసి ఎంతోమందికి ఆదర్శంగా నిలవాలని కోరుకుంటూ ఆ దుర్గాదేవి ఆశీస్సులు లక్ష్మీదేవి దేవునికి మీకు ఎల్లప్పుడూ కోరుకుంటూ దీర్ఘ సుమంగళి భవ. అలాగే డాక్టర్ శ్రీ కారెంపూడి క్రిష్ణమూర్తి గారికి, మంజుల గారికి తెలంగాణ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ పురోహిత సంఘం తరఫున కూడా వారికి పెళ్ళి శుభాకాంక్షలు తెలుపుతూ, వారందరి తరఫున మీకు పెళ్ళి శుభాకాంక్షలు తెలుపుతూ, మీరు మీ కుటుంబ సభ్యులు అలాగే తెలంగాణ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ పురోహిత సంఘం సభ్యులందరూ కూడా వారి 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 కుటుంబ సభ్యులందరికీ దీర్ఘాయుష్మాన్ భవ. అలాగే ఈ ఆశ్రమానికి పెద్ద దిక్కువరిస్తున్న Aikyam Foundation కిరణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మా ఆశ్రమానికి ఎన్నో రకాలుగా సహాయ సహకారాలు అందిస్తూ ఇక్కడ ఉన్న 65 మందికి అండగా ఉంటూ ఎన్నో అన్నదాన కార్యక్రమాలు చేపిస్తూ గ్రాసరీస్ పరంగా, క్లాస్ పరంగా, రెంట్ పరంగా, కరెంటు బిల్ పరంగా ఎన్నో రకాలుగా సహాయ సహకారాలు అందిస్తున్న కిరణ్ గారికి మరియు Aikyam Foundation ఉన్న ప్రతి ఒక్క సభ్యునికి మా ఆశ్రమం తరఫున ప్రత్యేక ధన్యవాదాలండి. అలాగే ఈరోజు డాక్టర్ శ్రీ కారెంపూడి క్రిష్ణమూర్తి గారు, శ్రీమతి మంజుల గారు, మీరు మీ కుటుంబ సభ్యులు అన్నదానం చేస్తున్నారు. మేము అన్నదానం స్వీకరిస్తున్నాం. దాత సుఖీ భవ. అలాగే ఈరోజు అన్నం చేసిన వంటకాలు స్వీట్, ఫ్రూట్ సాలడు, అలాగే ఫ్రూట్స్ బనానా, అలాగే రైసు, అలాగే పన్నీర్ బటర్ మసాలా, అలాగే టమాటా పప్పు, అలాగే సాంబారు, అలాగే మజ్జిగ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ.